హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు గులాబ్ జామ్ చేశాను. గులాబ్ జాము ఎలా చేయాలంటే మనము పిండి పాలతో తడపాలి. కొంచెం గోరువెచ్చని పాలతో తడిపేసి ఒక్క 10 నిమిషాలు అలానే పక్కన పెట్టి ఉంచాలి, మూత పెట్టేసి పిండిని ముద్దని అట్లనే. అప్పుడు మంచిగా స్మూత్గా వస్తాయండి బాగా.
ఇలా చేసుకున్నాను. రౌండ్గా చేయకుండా ఇలా చేస్తే బాగుంటుంది. ఇవి వలిన తర్వాత ఈ కలర్ వస్తే చాలా బాగుంటుంది కలర్. ఇందులో పాకం పెట్టేసుకున్నాను. డైరెక్ట్ పాకంలో వేసేస్తే చాలా స్మూత్గా మంచిగా జ్యూసీ జ్యూసీగా అయిపోతాయి. నేను ఇందులో వేసేస్తాను.
ఇవి గోలిచ్చేటప్పుడు వెంటనే పక్కన పాకం పెట్టి రెడీగా పెట్టుకోనండి. వేడివేడి పాకంలో ఇవి దాంట్లో నుంచి మూకుట్ల నుంచి తీసి వెంటనే పాకం లేసినాం అనుకోండి, చాలా స్మూత్గా. ఇదిగోండి ఎంత స్మూత్గా వచ్చినాయో. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నోట్లో వేయగానే. బాయ్.